Hey all, welcome back to our channel. ఈరోజు మనమైతే హిమాయత్ నగర్లో ఉన్న T T D టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే లాస్ట్ వన్ వీక్ నుండి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, బయట ఎంత బాగా డెకరేట్ చేశారు. ఆ డెకరేషన్ కానీ ఆ స్వామివారు కానీ ఎంత బాగున్నారో. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. బయట నుంచి చాలా పెద్ద లైన్ ఉంది, చూద్దాం లైన్ ఇంకెక్కడ దాకా ఉందో చూడండి. అసలు రోడ్ పై నుండి లోపలికి, సెల్లార్లో నుండి మళ్ళీ ఇంకా లోపలికి చూస్తున్నారు కదా, ఇదంతా లైనే. అసలు నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత జనాలు ఉంటారని చెప్పేసి. అక్కడేమో ప్రసాదం లైను, ఇక్కడేమో దర్శనానికి లైను. ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే ఆల్మోస్ట్ ఒక two two and half hours time పట్టింది ఓన్లీ దర్శనానికే. ఒకవైపు ఏమో ఎండ, ఇంకోవైపు చూస్తే ఏమో జనాలు. అసలుకి ఎంట్రన్స్ ఇక్కడికి రావడానికి ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ టైం పట్టింది. కానీ డెకరేషన్ కానీ ఆ ఫ్లెక్సింగ్ కానీ ఎంత బాగుందంటే మనం అంతసేపు లైన్లో నించున్నవన్నీ మర్చిపోతాం. అమ్మయ్య, ఫైనల్లీ మనమైతే లోపలికైతే గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో డెకరేషన్ అయితే. ఫ్రూట్స్, ఇంకా మక్కబుట్టలు, అరటికాయలు, కొబ్బరి బొండంలు, ఫ్లవర్స్, లీవ్స్, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, డెకరేషన్ అసలు చాలా అంటే చాలా బాగుంది. పైన చూస్తున్నారు కదా, అవి ఆరెంజెస్ అన్నీ రియల్ ఆరెంజెస్, మక్కబుట్టలు కూడా అన్నీ రియల్వే. అసలు డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. లోపల మొత్తం ఫ్లవర్స్, బయట అన్ని ఫ్రూట్స్. ఇంకా ఫైనల్ ఇక్కడికి రాగానే జనాలు అయితే ఫుల్ తోసేసుకుంటున్నారు. తోసేసుకున్న తర్వాతకైతే లోపలికి వచ్చేసాం ఫైనల్గా మనమైతే. చూస్తున్నారు కదా ఫ్లవర్స్తో ఎంత బాగుందో డెకరేషన్ అయితే. జన ఎక్కువ జనాలు ఉండడం వల్ల అక్కడైతే మననైతే ఎక్కువసేపు దర్శించుకునే అవకాశం లేకుండా పోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా మనల్ని బయటకు పంపించేస్తున్నారు అక్కడ. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వస్తే చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉందంత టెంపుల్ అయితే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే దేవుడు కనిపిస్తున్నాడు కదా, ఎంత మంచిగా డెకరేట్ చేసి ఉన్న ఉందో.
ఫోటో కూడా పడ్డది. నేను నీ ఫోటో తప్పు చేసి తప్పు.
ನಾರಾಯಣ. ಹಾ ಹಾ, ತಣ್ಣಗದ ನೋಡಿ ಹಾಕಿ.
మీకు కనుక నా ఈ వీడియో నచ్చుంటే like, share, subscribe for more videos.